శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ధనుసు రాశి వారికి జూలై పదహారు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన phone number eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైన గురువుగారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ వీరికి రేపటి రోజున ఒక దేవత అనుగ్రహం అయితే కలగబోతుందండి. మీ ఇంట్లోకి ఆ దేవత తెరవబోతుంది. అయితే ఆ దేవత అనేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి తప్పకుండా ఆ దేవత ఎవరైనా తెలుసుకోండి. రేపటి రోజు మీకు జరిగే తెలిస్తే నిజంగా మీకైతే మీ జన్మలో మర్చిపోలేరని తెలుసుకోవచ్చు. మరి ఇంతకీ వీరి యొక్క మనస్తత్వం గురించి మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా మంచి గుణాలు ఉన్నాయండి. చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అయితే అస్సలు అనరు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా చక్కగా మాట్లాడేస్తూ ఉంటారు. దానివల్ల కొంతమంది ఏంటంటే వీరి నుండి కూడా దూరం అయిపోతూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కుటుంబ బరువు బాధలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. దానికోసము నిరంతరం కూడా కష్టపడుతూ ఉంటారండి. కుటుంబం కోసము ప్రాణమైనా ఇస్తారు. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా అంటే నా అనుకున్న వాళ్ళే ఎప్పుడు వీరిని దెబ్బతీస్తూ ఉంటారండి. ఏ పని చేసినా కూడా వీరికి రేపటి రోజున మంచి లాభాలు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు ఎక్కడా కూడా రేపటి రోజు కనిపించడం లేదు. జీవితంలో చాలా అద్భుతంగా మంచి స్థాయికి రావాలని చెప్పి మీరు అనుకున్నటువంటి కలలన్నీ కూడా మీరు తప్పకుండా పొందుతారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే ముందు ముందు ఇంకా రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా మీకు విపరీతంగా అయితే కలగటం అయితే జరుగుతుంది. అయితే ఒక దైవానుగ్రహం అని చెప్పి చెప్పుకున్నాం కదండి. ఆ దేవత ఎవరైనా తెలిసి మీరైతే ఆశ్చర్యపోతారండి. మరి ఇంతకీ ఈ రాశి వారికి జాలి గుణం అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. అలాగే వీరికి ఏ కష్టం వచ్చినా కూడా ఎదుటి వ్యక్తులకు తోడుగా ఉండడం అలవాటు. అయితే ఈ రాశి వారు చాలా నమ్మకస్తులు కూడానండి. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని చక్కగా నిలబెట్టుకుంటారు.
ఇక వీరు కొందరిని నమ్మటం వల్ల కూడా మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది రాసిపెట్టి ఉంది. భగవంతుడు ఏంటంటే మంచి వారికి కష్టాలు ఎప్పుడు పెడుతూ ఉంటాడని చెప్పి చెప్పి అనుకుంటూ ఉంటాం కదండి. అసలు కష్టాలు అనేవి ఎందుకు వస్తాయంటే మనకు మనం చేసినట్లు కర్మఫలాల ఆధారంగా కావచ్చు, లేదంటే మనం చేసినటువంటి తెలిసినటువంటి పనులు కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఏర్పడతాయండి. అన్నిటికీ భగవంతుడు కారణం కాదు. కాబట్టి మనకు కూడా మంచి జ్ఞానాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం ఆలోచించేదైనా ఒక నిర్ణయం తీసుకోవడం, పనులు చేసుకోవడం కోసము మనకు ఒక జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి పశువులు లేనిది మనకున్నది ఏంటంటే జ్ఞానం. కాబట్టి పశువులు జ్ఞానం లేదు కాబట్టి అలా పెడితే అలా ప్రవర్తిస్తారని మనకు జ్ఞానాన్ని ప్రసాదించాడు కదా భగవంతుడు. కాబట్టి ఏది మంచి ఏది చెడు తెలుసుకునేటువంటి జ్ఞానం అనేది మనకు తెలుసు. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని కరెక్టా కాదా అనేది నిర్ణయం తీసుకొని జాగ్రత్తగా చేయాలన్నమాట. అలాగే చేసిన తర్వాత అయ్యో మేము ఇలా చేయకుండా ఉంటే బాగుండే అని చెప్పి తర్వాత అనుకునేదానికంటే కూడా ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పని కరెక్టా కాదా అని, ఆ పని చేయడం వల్ల మనకి ఏదైనా నష్టం, సమాజానికి ఏదైనా నష్టం అనేది ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని అప్పుడు మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి కూడా మనం చేసేటువంటి పని వల్ల మనకు లాభ నష్టం అనేవి డిసైడ్ అయి ఉంటాయి. అయితే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజు వీరు చూడబోతున్నారండి. అదృష్టం వరించబోతుంది. అలాగే ముందు ముందు రోజులు కూడా మీ స్టార్ట్ చేసినటువంటి కొత్త పనులు ఏవైతే ఉంటాయో అవి వీరికి బాగా మంచి లాభాలు తెచ్చిపెడతాయి. అయితే కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి కొత్త స్థలం కొనుగోలు చేయాలని చెప్పి చూస్తే వారికి రేపటి రోజున బ్రహ్మాండమైనటువంటి రోజు. అలాగే ఎన్నో రోజులు వీరి కల సాకారం అయితే అవబోతుంది. మంచి శుభవార్తను దీని గురించి అయితే వింటారండి. అలాగే ఈ రాశి వారికి పైన ధైర్యం ఎక్కువ కనిపిస్తారు, కానీ సున్నితమైనటువంటి హృదయాలు అనమాట. ఎంత పెద్దవారికైనా కానీ అసలు భయపడరు, భయపడరు కూడా. ఎలా విషయాలు బయట పెట్టి చాలా గోప్యంగా ఉంటారు. ఇక ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారండి. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. లేదంటే అవమానాలు కావచ్చు, లేదంటే ఈయన వాళ్ళ దగ్గర ఇలా చాలా ఎక్కువగా మోసపోవడం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా వీరిని కృంగతీశాయి. నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అయితే చేయలేదు. అయినా కూడా వీరికి ఏంటంటే భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉందని చెప్పి నమ్ముతారు అనమాట. కాబట్టి వీరి నమ్మకం వీరిని కాపాడింది. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు తోడుగా ఉంది. ముఖ్యంగా ఒక దైవానుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువగా చాలా చాలా కాలం నుండి ఉందని చెప్పుకోవచ్చండి. అయితే విద్యార్థులకు ఈ రాశి వారిలో ఉండే వారికి మంచి జీవితం ఉందండి. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి ఇబ్బందులు తొలగిపోతాయి. చక్కగా ఉంటుంది. ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు త్వరలో జీతాలు పెరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడా పెద్దగా అనిపించడం లేదండి. ఇక ఈ రాశి వారికి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. ప్రతి దానికి కూడా ఎక్కువగా తొందరపడతారు. దానివల్ల కొన్ని నష్టాలను మీకు మీరుగా తెచ్చుకున్న వారు అవుతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందండి. అలాగే మంచి జీవితం ఎందుకు ఉంటుందంటే వీరు చేసినటువంటి పనిలో ఎక్కువ మంచి ఉంటుంది కాబట్టి మంచి జీవితం ఉంటుంది.
అయితే మరి ఇంతకీ ఒక దేవత అనుగ్రహం అనేది మీపై ఉందని చెప్పాం కదండి. ఆ దేవత ఎవరంటే మాత్రము మీ కులదేవత. మీ కులదేవత మీ ఇంటి దేవత తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇద్దరిని అడిగి తెలుసుకోండి. ఆ దేవత మీ ఇంట్లో కొలువై ఉందన్నమాట. అంటే ఇప్పుడు మన పూర్వీకుల నాటి నుండి మన తాత ముత్తాతల నుండి పూజించడం దేవత కదండి. కాబట్టి ఆమె అనుగ్రహం అనేది మనకి ఎప్పుడు కూడా మనం పూజించడం పూజించకపోయినా ఎప్పుడు కూడా మనకు డిసైడ్ అయి ఉంటుందన్నమాట. మనం మర్చిపోయినా కూడా ఏంటంటే మనల్ని ఆమె మర్చిపోదు. ఇప్పుడు మనం సపోర్ట్ ఉన్నామండి మన సంతానానికి అంటే మనం ఏదైనా కానీ వాళ్ళని కనిపెట్టుకొని ఉంటాం. కానీ వాళ్ళు ఒకవేళ బిజీగా ఉండి మనల్ని కనిపెట్టుకునేటువంటి క్షణాలు కూడా రావచ్చేమో, కానీ మనం మాత్రం మనం ఎప్పుడు కూడా నా బిడ్డలు నా బిడ్డలు ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పి ఆలోచించుకుంటాం. కాబట్టి మనకు మనం బిడ్డల మీద మన సంతానం పట్ల అలాగే మన వారసుల పట్ల ఎంత ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఉంటుందో, అలాగే వారిపై ఏర్పరచుకునేటువంటి బంధం ప్రేమ ఏ విధంగా ఉంటుందో మన ఇంట్లో కొలువుదీరినటువంటి మన కులదేవత కూడా ఆ విధంగానే మనపై ప్రేమ వాస్తవం చూపిస్తుందండి. ఎందుకంటే చాలా రోజుల నుండి మనపై ఏర్పరచుకున్నటువంటి ప్రేమాభిమానాలు అవి శాశ్వతంగా ఉంటాయి. మనం పూజ చేసినా చెయ్యకపోయినా ఒకవేళ మనకు తెలియదేమో అని చెప్పి ఆమె అనుకుంటుంది, మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, తెలుసుకోవాలని చెప్పి అనేక రకాల సూచనలు కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే తప్పక తెలుసుకోండి. తెలుసుకొని కులదేవత ఆరాధన స్టార్ట్ చేయండి. మీకు తెలియకపోతే ఆమె అనుగ్రహం అనేది మీపై ఉందని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి తెలిస్తే ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ ఎలాగ పూజ చేయాలి, ఆమె ఎలా ఉంటే అంటే ఏ విధంగా ఆమెకు పూజ చేసుకోవాలి, ఈ విధంగా ఆమె అనుగ్రహం పొందా అని చెప్పి ఆరాటం మీలో కనుక కలిగినట్లయితే తప్పకుండా ఆమె ఇంకాస్త ఎక్కువగా మీపై అనుగ్రహం పడడం కురిపిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు చక్కగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీరు ప్రమాదాల నుండి కూడా బయటపడేటువంటి ఎన్నో దాఖలాలు అయితే లేకపోలేదు. కాబట్టి ఈ ప్రమాదాల నుండి కూడా కాపాడింది మీ కులదేవత అని తెలుసుకోండి. ఇక తగినంత అడ్డంకులు దూరం చేస్తుంది, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి కులదేవతను ఎప్పుడు కూడా మర్చిపోకండి. అయితే మీ కులదేవతను ప్రార్థించడం ఈ రోజు నుండి మొదలు పెట్టండి. తెలుసుకోండి. దానివల్ల మీకు ఒకసారి చూసి చూడండి, మీరే అయిపోయిన పనులన్నీ కూడా మీకు చక్కగా సజావుగా సాగుతూ మీ ఇంట్లో డబ్బులు వర్షం అయితే కురుస్తుంది. మనశ్శాంతి ముఖ్యంగా మనకి ఎన్ని ఉన్నా కూడా మనకు మనశ్శాంతి లేకపోతే అది వేస్ట్ అండి. కాబట్టి మనశ్శాంతి అనేది తప్పకుండా ఏర్పడుతుంది. ఇక ఈ ధనుసు రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. ఏ పని చేసినా కూడా సకాలంలో పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరనమాట. చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వీరి వల్ల అలాగే సమాజం అన్యాయం జరగడం పెద్దగా ఇష్టపడరు. ఇష్టపడతారనమాట. అంటే ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే కూడా వీరికి పెద్దగా నచ్చదు. అక్కడ నిలదీసి అడుగుతారండి. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఉంటాయి, కానీ పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. అలాగే వీరికి ఎంత కోపం ఉంటుందంటే ఎవరికి కూడా తెలియని కానీ అంత ఎక్కువ ప్రేమను కూడా బయట వాళ్ళపై చూపుతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అప్పుడే సీరియస్ అయిపోతారు, ఎక్కువగా బాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. వీరి మనసు అద్దం లాంటిదని చెప్పుకోవచ్చు అండి. ఒక్కసారి భయపడితే మరలా అతుక్కోవడం కష్టం అని చెప్పుకోవచ్చు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు వచ్చాయని చెప్పి చాలాసార్లు కూడా బాధపడుతూ అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుండి మీకు మంచి రోజులు వస్తాయని మాత్రం గుర్తుంచుకోండి. ముఖ్యంగా రేపటి రోజు చాలా అద్భుతమైనటువంటి అనుకూలమైన రోజు అండి. ప్రయాణాలు కూడా చాలా చక్కగా మీకైతే అనుకూలంగా అయితే కనబడుతున్నాయి. మరి తెలుస్తా కానీ ధనుసు రాశి వారి జాతక ఫలితాలు తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.